హలో అండి, welcome to our channel Swathi twin stars. అందరూ ఎలా ఉన్నారండి? మేమంతా చాలా బాగున్నామండి. ఇంతకుముందు చూసిన రిలయన్స్ మార్ట్ వీడియోకి ఇది సెకండ్ పార్ట్. అందరూ నా ఛానల్ని విజిట్ చేయండి. నా వీడియోస్ని వీక్షిస్తున్న అందరికీ thanks అండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, చలో. ముందుగా చాక్లెట్స్, బెల్లం సున్నుండాలు మరియు పూతరేకులు అండ్ పల్లీ చిక్కీ, నువ్వుల చిక్కీ, ఇక్కడ మిక్చర్స్ ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ బిస్కెట్లకు వెళ్ళిపోదాం. బిస్కెట్లు మా పిల్లలు ఆకలి ఉన్నారని చెప్పేసి బిస్కెట్స్ తీసుకుందామని వచ్చేసాము. ఇక్కడ చాలా రకాల బిస్కెట్సే ఉన్నాయండి. అన్ని రకాల బిస్కెట్స్ ఇక్కడ దొరుకుతాయి. బట్ నాకు డార్క్ ఫ్యాంటసీ నచ్చి తీసేసుకున్నాను. ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ ఓరియో బిస్కెట్స్ తీసుకున్నామండి. తీసుకెళ్ళి మా పిల్లలకి ఇచ్చేస్తున్నానండి నేను. తీసేసుకున్నారండి, బాస్కెట్లో వేసేసుకున్నారు. నెక్స్ట్ అలా వెళ్తూ ఉండగా అన్ని రకాల బిస్కెట్లు కనిపిస్తున్నాయి చూడండి. ఇక్కడ మిల్క్ బిస్కెట్స్, ఇవి చిన్నప్పుడు మా పిల్లలకి ఇవే పెట్టేదాన్ని, గుర్తొచ్చాయి. అందుకే ఒకసారి షేర్ చేసుకున్నాను. ఇక్కడ వెళ్తుండగా వేపర్స్ కనిపించాయి, తీసేసుకున్నామండి ఇవి కూడా. వెళ్తూ వెళ్తూ ఉండగా పిల్లలు టూత్పేస్ట్ కనిపించాయండి. టూత్పేస్ట్, బ్రష్ కనిపించాయి. తీసేసుకోవాలని అనుకున్నా, తీసేసుకున్నామండి. ఇక్కడ వాషింగ్ మిషన్ సంబంధించిన లిక్విడ్స్ అన్నీ ఉన్నాయి. ఇంకా ముందుకెళ్ళగా ఇక్కడ విమ్ లిక్విడ్స్, ఇంకా ముందే డైపర్స్ అండ్ షాంపూస్, పిల్లలకు సంబంధించినవన్నీ ఇక్కడ ఉన్నాయండి. ఇక్కడ జాన్సన్ బేబీ, జాన్సన్ షాంపూ అన్నీ ఉన్నాయి. నాకు నెయిల్ పాలిష్ ఇష్టం అండి, అందుకే నెయిల్ పాలిష్ చూస్తున్నాను, తీసేసుకున్నాను కూడా. జాన్సన్ బేబీ ప్రోడక్ట్స్ అన్నీ ఇక్కడే ఉన్నాయి. ముందుకు వెళ్ళిపోగా ఇక్కడ comfort, Vanish, soft touch and సర్ఫులు, సబ్బులు. నెక్స్ట్ ముందుకెళ్ళగా డిష్ వాష్ బార్లు కనిపించాయండి. నాకు ఈ సోప్ అంటే చాలా ఇష్టం, సో తీసేసుకున్నానండి. ఈ లిక్విడ్స్ కూడా ఉంటాయి, విమ్ లిక్విడ్ అలాంటివి అన్నీ ఉన్నాయి, తీసేసుకున్నాను. ముందుకెళ్ళిపోగా ఇక్కడ రూమ్ క్లీనర్స్ ఉన్నాయండి. లైజాల్ రూమ్ క్లీనర్ తీసేసుకున్నానండి నేను. శ్రేయస్ విహాసులు అంతా చుట్టుపక్కల చూస్తున్నారు. నేను డైపర్స్ దగ్గరికి వచ్చేసానండి. ఈసారి పాతది కాకుండా కొత్త డైపర్స్ తీసుకుందామని తీసుకుంటున్నాను. నెక్స్ట్ 5 ఫ్లోర్కి వచ్చేసామండి. ఇక్కడ అన్ని క్లాత్సే ఉంటాయండి. Jeans, T shirts, kids wear T shirts ఉన్నాయండి. లేడీస్ టాప్స్ కూడా ఉన్నాయి. అన్నీ చూసుకుంటూ వెళ్ళిపోయాను. ముందుగా టీ షర్ట్స్ చూశానండి.
ఇక్కడ జెంట్స్కి సంబంధించిన షర్ట్స్, సాక్స్లు, ప్యాంట్లు, బెల్టులు అన్నీ దొరుకుతాయి. మళ్ళీ అవన్నీ ఎందుకని చెప్పేసి టీషర్ట్స్ దగ్గరికి వచ్చేసాను. ఈ పీచ్ కలర్ టీషర్ట్ నాకు బాగా నచ్చిందండి. చూశాను, చూసి తీసేసుకున్నాను. ఇక ముందుకు వెళ్ళిపోయానండి. ఇక్కడ ముందుకెళ్ళిపోగా లెగ్గిన్స్ అండ్ టాప్స్ 299 అంట అండి. ఇక్కడ బ్యాగ్స్ కింద చూసాం కదండి, అవే బ్యాగ్స్ అండి. నోట్బుక్స్ అన్నీ పెట్టేశారండి ఆఫర్లో, చూసేస్తున్నాను. ముందరికి వెళ్ళిపోగా పెన్సిల్స్ పెట్టారండి. పెన్సిల్స్, ఎరేజర్లు అండ్ అన్ని రకాలైన స్కూల్కి సంబంధించిన ఐటమ్స్ అన్నీ ఇక్కడ పెట్టారండి. చూసి ముందుకు వెళ్ళిపోగా ఇక్కడ పెన్నులండి, పెన్స్ అండి, బ్లాక్ పెన్, బ్లూ పెన్స్ అన్నీ బాక్సుల్లో ఇచ్చేసారు. బాక్స్ తీసుకెళ్తే ఆఫర్ బాగానే ఉంటుందండి. ఇంకా పెన్సిల్ చూడండి, ఫెవికాల్ అలాంటివి కూడా ఉన్నాయి చూడండి. ఇవన్నీ చూస్తుంటే నాకు చిన్నప్పుడు నా స్కూల్ డేస్ గుర్తొస్తున్నాయండి. నా పిల్లలు కూడా అలాగే అల్లరి చేస్తున్నారు చూడండి. ముందుకు వెళ్ళిపోగా బాటిల్స్ చూశానండి. బాటిల్స్ అన్నీ బాగానే ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగానే ఉంది, పర్వాలేదండి, మంచిగానే అనిపించింది. సో ఇక ముందుకు వెళ్ళిపోవాలని అనిపించిందండి, ముందుకు వెళ్ళిపోయానండి చూసేసి. ఇక్కడ బాత్రూమ్కి సంబంధించిన ఐటమ్స్, బకెట్, మగ్గులు అలాంటివి ఉన్నాయండి. కిచెన్కి సంబంధించిన ఐటమ్స్ అండి ఇవన్నీ. ఇలా చూస్తూ వెళ్ళిపోయాము. అలా వచ్చేసేసరికి ఇక్కడ మగ్స్, టీ కప్స్, అన్ని రకాలైన ఐటమ్స్ ఉన్నాయండి. ఇక్కడ 3 బాక్సెస్ ఉన్నాయి కదండి, అవి 99 రూపీస్. క్వాలిటీ చాలా బాగుంటుంది. ఆల్రెడీ నేను తీసేసుకున్నానండి అది. ఇక్కడ టిఫిన్ బాక్సెస్, స్కూల్ స్టార్ట్ అయ్యాయి కదండి, టిఫిన్ బాక్సెస్, ప్యాన్లు అన్నీ ఉన్నాయండి. ఇక్కడ అన్ని షాపింగ్ అయిపోయి కిందికి వచ్చేసామండి. ఇంకా మా శ్రేయస్ విహాస్ మాత్రం బాగా ట్రాలీలో కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారండి. ఇదిగోండి చిన్న పిల్లడు మస్తు ఎంజాయ్ చేస్తున్నాడు చూడండి. చిన్నోడు మాత్రం చాలా అల్లరి వాడండి, పెద్దోడు కూడా తక్కువేం కాదనుకోండి. పిల్లలంటేనే అల్లరి పిల్లలు. మీ ఇంట్లో కూడా అల్లరి పిల్లలు ఉన్నారండి, కామెంట్ చేయండి. మా పిల్లల అల్లరి తగ్గించడానికి ఏమైనా టిప్స్ ఉంటే చెప్పండి. మీరు ఎలా కంట్రోల్ చేస్తారో ఒకసారి చెప్పండి. మా స్కూల్ డేస్లలో ఇంత అల్లరి చేసేవాళ్ళు కాదండి, కానీ ఇప్పుడు జనరేషన్ పిల్లలు ఇంత అల్లరి చేస్తారు చూడండి. మా చిన్నోడు ఇంకేం ఏదో తీసేసుకున్నాడు చూడండి, డైపర్స్ తీసుకొని ఎలా ఆడుకుంటున్నాడో చూడండి. పెద్దోడు కూడా ఊరికే ఉండేడులేండి, సరుకులను బాగా సగబెడుతుంటాడు. ఇలా బయటకు వచ్చినప్పుడు మాత్రమే అల్లరి చేస్తుంటారండి. బాగా ఎంజాయ్ చేశారండి ఈ టిప్లో మాత్రం. ఇంకా బయటికి వెళ్ళిపోతున్నామండి, అవుట్ సైడ్ వెళ్ళిపోతున్నామండి.
మొత్తం మీద షాపింగ్ కంప్లీట్ చేసామండి. హాయిగా బయటకు వచ్చేసాము. వాతావరణం చూసి ఎంజాయ్ చేస్తూ మా చిన్నోడు మాత్రం ఎగురుతూనే ఉన్నాడు. వాళ్ళ డాడీ కార్ తీసుకురావడానికి వెళ్ళాడండి. వాడు మాత్రం ఆగకుండా దిగడానికి ట్రై చేశాడు. చూడండి, అదిగో చూడండి, కిందికి దిగాలని ట్రై చేస్తున్నాడు. వద్దని చెప్పేసి నేను ఆపేశాను. సో ఈ వీడియో అయిపోయిందండి. మా చిన్నారుల ఎంజాయ్మెంట్, నవ్వులు ఎప్పుడు ఉండాలంటే లైక్ చేయండి.